Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను గోధుమ రవ్వ ఉప్మాని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలా మంది కూడా గోధుమ రవ్వ ఉప్మా ఇంట్లో చేస్తారు, కానీ కొద్దిసేపు అయ్యేసరికి గట్టిపడిపోతూ ఉంటుందండి. అయితే చల్లారిపోయిన తర్వాత కూడా గోధుమ రవ్వ ఉప్మా గట్టిపడకుండా సాఫ్ట్ గా ఉండాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలి, పర్ఫెక్ట్ కొలతలతో గోధుమ రవ్వ ఉప్మాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ మీకు ఈ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసు అంటే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. ఫస్ట్ వచ్చేసి గోధుమ రవ్వను ఫ్రై చేయడానికి ఒక చిన్న మూకుని తీసుకున్నానండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకున్నాను. ఒకవేళ మీకు నెయ్యి అంటే ఇష్టం లేదంటే ఆ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ నెయ్యి యూజ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకటిన్నర బౌల్ వరకు నేనైతే గోధుమ రవ్వను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మనం ఫ్రై చేయాలండి. గోధుమ రవ్వ కలర్ అనేది చేంజ్ అవుతుంది, లైట్గా వైట్ కలర్లోకి వస్తుంది. అలా వచ్చేంత వరకు దాదాపుగా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లోపు ఇలా ఫ్రై చేస్తే చాలండి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఉప్మాకి సరిపడంత పెద్ద మూకుడిని అయితే నేను తీసుకున్నానండి. దీంట్లో one and half tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ లైట్ గా బబుల్స్ వస్తుంది అన్న టైంలో దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేశానండి. ఆ రెండు లైట్ గా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేశాను. అదేవిధంగా ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా తక్కువ యూజ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఒకటికి రెండుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ బాగుండడం కోసం చిన్న అల్లం ముక్కని కచ్చబిచ్చగా దంచేసి ఈ రకంగా నేను యాడ్ చేసుకున్నానండి. నిజంగా అల్లం వేస్తే టేస్ట్ బాగుంటది. అదే విధంగా మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని ఈ రకంగా నేను కట్ చేసుకుని ఇప్పుడు యాడ్ చేసుకున్నా. మనకి ఉప్మా కలర్ఫుల్ గా ఉండాలి అంటే ఆనియన్స్ అనేవి ఈ రకంగానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అవి లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో చిన్న సైజ్ క్యారెట్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేశాను. ఇంకా అంతకు మించి ఎక్కువ కనుక మీరు యాడ్ చేస్తే మీకు ఉప్మా అనేది స్వీట్నెస్ వచ్చేస్తుందండి. సో అందుకని కొద్దిగా చాలు. ఒకవేళ మీరు క్యారెట్ స్కిప్ చేసినా పర్లేదు, కావాలంటే బంగాళదుంప యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో పావు కప్పు వరకు నేను పచ్చి బఠానీ ఉంటది కదండి, ఉడకబెట్టి నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసి ఇవన్నీ కూడా మగ్గేంత వరకు దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు ఈ రకంగా నేను మూత పెట్టేసి ఉంచుకున్నా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొలతలు మీరు పక్కాగా మీకు కొలతలను బట్టి మీకు ఉప్మా అనేది టేస్టీగా ఉంటుంది, ఉప్మా అనేది గట్టి పడకుండా స్మూత్నెస్ వస్తుంది. సో కొలతలు ఎలా అంటే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే ఒకటికి రెండున్నర తీసుకోవాలండి. ఒకటికి రెండు తీసుకుంటే చల్లారిపోయిన తర్వాత గట్టిపడిపోద్ది. సో మీకు చల్లారిపోయినా గట్టిపడకుండా సాఫ్ట్ గా రావాలంటే ఒకటికి రెండున్నర తీసుకోవాలి. అలా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ గా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. నేను అదే విధంగా తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ చెక్ చేసుకుని మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మరుగుతుందండి. ఇలా టూ త్రీ మినిట్స్ మరిగితే క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా మెత్తబడతాయండి. సో అందుకని టూ త్రీ మినిట్స్ లేదంటే ఫైవ్ మినిట్స్ లోపు ఈ రకంగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో ముందుగానే ప్రక్కన పెట్టుకున్నటువంటి గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వరకు మీడియం టు హై ఫ్లేమ్ లో ఇవన్నీ ప్రాసెస్ చేసినప్పటికీ ఫైనల్ ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్ లో పెట్టాలి. అంటే గోధుమ రవ్వ యాడ్ చేసిన తర్వాత మొత్తం లో ఫ్లేమ్ లోనే ఉడికేంత వరకు కూడా మీరు గోధుమ రవ్వను ఇలా కుక్ చేసుకోవాలండి. అడుగు పట్టకుండా చాలా నీట్ గా గోధుమ రవ్వ ఉప్మా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఫైనల్ గా ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్ గా ఉంటే కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుని ఈ రకంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చాలా ఈజీ. గోధుమ రవ్వ ఉప్మా చేయడం చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు కష్టంగా అనిపిస్తుందేమో కానీ ఒక టెన్ మినిట్స్ కనుక ఈ ప్రాసెస్ మీరు చేస్తే మీకు చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే అయిపోద్ది. అంతే ఫ్రెండ్స్, గోధుమ రవ్వ ఉప్మాని చాలా ఈజీగా చాలా టేస్టీగా పక్కా కొలతలతో ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడే విధంగా ఇంట్లో ఏ రకంగా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు గనక గోధుమ రవ్వ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయం ఇప్పటి వరకు తెలియకపోతే I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. కావాలంటే ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి ఇలాంటి విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, దయచేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.